హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే జీకే టాపిక్స్లో మనందరికీ ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా ఉపయోగపడుతుంది. దేశాలు, రాజధానులు, కరెన్సీ. ఇదైతే నేను ఓన్గా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మనకి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కంట్రీస్, వాటి యొక్క క్యాపిటల్స్, కరెన్సీ, ఇవి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మ్యాక్సిమం వీటిల్లో కొన్నైనా వస్తాయని నా నమ్మకం అండి. చూడండి, ఇండియా యొక్క రాజధాని అంటే న్యూఢిల్లీ, దాని యొక్క కరెన్సీ రూపాయి. అండ్ నెక్స్ట్ చైనా, చైనా యొక్క రాజధాని బీజింగ్, దాని యొక్క కరెన్సీ యువాన్, బీజింగ్ యువాన్. చివరిలో ఇవి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇండియా, ఇండియా యొక్క రాజధాని జకార్తా, దాని యొక్క కరెన్సీ రూపియా. అంటే మనకి ఇండియాకి ఇండియాకి ఇండోనేషియాకి సేమ్ అనమాట, రూపాయి రూపాయి అనమాట మనకి. అండ్ నెక్స్ట్ అలాగే ఇరాన్, ఇరాన్ వచ్చేసరికి టెహ్రాన్, దాని యొక్క కరెన్సీ రియాల్ అనమాట, టెహ్రాన్ రియాల్ గుర్తుంచుకోండి. ఇరాక్, ఇరాక్ బాగ్దాద్, ఇక్ ద, అలాగే దాని యొక్క కరెన్సీ వచ్చేసరికి దినార్ అనమాట, ఇరాకీ దినార్ అంటారు. అండ్ నెక్స్ట్ అలాగే మాల్దీవులు, మాల్దీవుల యొక్క రాజధాని మాలే, దాని యొక్క కరెన్సీ మాల్దీవియన్ రూపాయి అనమాట, అంటే rupee. Next Singapore, Singapore city, దాని యొక్క currency Singapore dollar. Okay. And next Syria, Syria యొక్క రాజధాని డమస్కస్, దాని యొక్క currency Syrian pound. Next Saudi Arabia, Saudi Arabia యొక్క రాజధాని రియాద్, దాని యొక్క currency Saudi riyal. And next Sri Lanka, Sri Lanka రాజధాని కొలంబో, దాని యొక్క కరెన్సీ రూపీ అనమాట, శ్రీలంక రూపీ అంటాం. నెక్స్ట్ నేపాల్, నేపాల్ రాజధాని కాఠ్మాండ్, దాని యొక్క currency Nepalese rupee. Next Pakistan, Pakistan యొక్క రాజధాని ఇస్లామాబాద్, దాని యొక్క కరెన్సీ రూపీ అనమాట. అంటే మన ఇండియాకి అలాగే నెక్స్ట్ వచ్చేసరికి శ్రీలంకకి, నేపాలీస్కి, అలాగే పాకిస్తాన్కి, వీటన్నిటికి కూడా రూపీనే ఉందన్నమాట కరెన్సీ, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బంగ్లాదేశ్ ఢాకా, ఇవి ఇంపార్టెంట్ అని చూడండి. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, దాని యొక్క కరెన్సీ టాకా, ఢాకా టాకా. భూటాన్ రాజధాని థింపు, దాని యొక్క కరెన్సీ గుల్ట్రమ్, భూటాన్ దింపు. అండ్ నెక్స్ట్ అలాగే దాని యొక్క కరెన్సీ వచ్చేసరికి గుల్ట్రమ్. భూటాన్ని మనం పిడుగుల దేశం అని కూడా పిలుస్తామండి. అండ్ నెక్స్ట్ బ్రూనై, బ్రూనై యొక్క రాజధాని బందర్, బందర్ సేరి భగవాన్ బెగవాన్, దాని యొక్క కరెన్సీ బ్రూనై డాలర్. మలేషియా, దాని యొక్క రాజధాని కౌలాలంపూర్, దాని యొక్క కరెన్సీ రింగిట్. నెక్స్ట్ మయన్మార్, మయన్మార్ యొక్క రాజధాని నెపిడా, దాని యొక్క కరెన్సీ క్యాట్. తర్వాత మంగోలియా, మంగోలియా యొక్క రాజధాని ఉలాన్ బటార్, దాని యొక్క కరెన్సీ టుగ్రిక్. నెక్స్ట్ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ యొక్క కరెన్సీ, ఇజ్రాయెల్ యొక్క రాజధాని జెరూసలం, దాని యొక్క కరెన్సీ షెకెల్. ఉత్తర కొరియా ఫ్యాంగ్ యాంగ్, దాని యొక్క కరెన్సీ వోన్, యాంగ్ వోన్. ఉజ్బెకిస్తాన్, దాని యొక్క రాజధాని తాష్కెంట్, దాని యొక్క కరెన్సీ సోమ్. అండ్ నెక్స్ట్ అలాగే వచ్చేసరికి ఒమెన్, ఒమెన్ రాజధాని మస్కట్, దాని యొక్క కరెన్సీ ఒమనీ.
నెక్స్ట్ కంబోడియా, కంబోడియా రాజధాని నాంఫెన్, కరెన్సీ రియాల్. కువైట్, కువైట్ రాజధాని కువైటే, కువైట్ సిటీ, దాని యొక్క కరెన్సీ కువైట్ దినార్. జపాన్ రాజధాని టోక్యో, ఇది ఇంపార్టెంట్ అండి. జపాన్ రాజధాని టోక్యో, దాని యొక్క currency yen. Next Turkey, Turkey రాజధాని అంకారా, దాని యొక్క కరెన్సీ టర్కిష్ లీరా. తజికిస్తాన్ రాజధాని దుషాంబే, దాని యొక్క కరెన్సీ సోమాన్. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్, బ్యాంకాక్ అలాగే దాని యొక్క కరెన్సీ బాత్. అండ్ నెక్స్ట్ అలాగే దక్షిణ కొరియా రాజధాని సియోల్, దాని యొక్క currency won. And next Afghanistan రాజధాని Kabul, currency Afghani. Next U A E Abu Dhabi, దాని యొక్క currency dirham. And next Laos, Laos యొక్క రాజధాని వియంటిని, దాని యొక్క కరెన్సీ కిప్. వియత్నాం, వియత్నాం రాజధాని హనోయ్, దాని యొక్క కరెన్సీ డాంగ్. ఖతర్, ఖతర్ యొక్క రాజధాని దోహా, దాని యొక్క కరెన్సీ రియాల్. అంగోలా రాజధాని లువాండా, దాని యొక్క కరెన్సీ న్యూ క్వాంజా. ఇథియోపియా, ఇథియోపియా రాజధాని అడిస్ అబాబా, దాని యొక్క currency birr. Egypt Cairo, Egyptian pound. తర్వాత ఉగాండా రాజధాని కంపాలా, దాని యొక్క కరెన్సీ ఉగాండా షిల్లింగ్. కెన్యా రాజధాని నైరోబి, దాని యొక్క currency Kenyan shilling. Ghana Accra, Accra దాని యొక్క కరెన్సీ సెడే. జాంబియా రాజధాని లుసాకా, దాని యొక్క కరెన్సీ జాంబియన్. సొమాలియా రాజధాని మొగదిషు, దాని యొక్క కరెన్సీ షిల్లింగ్. నైజీరియా రాజధాని అబుజా, దాని యొక్క currency naira. And next Netherlands, Netherlands యొక్క రాజధాని ఆమ్స్టర్డమ్, దాని యొక్క కరె ఇవన్నీ యూరో అనమాట, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటాయి. నెదర్లాండ్స్ రాజధాని ఆమ్స్టర్డమ్, దాని యొక్క కరెన్సీ యూరో. తర్వాత పోర్చుగల్ రాజధాని లిస్బన్, దాని యొక్క currency euro. Poland Warsaw zloty. France Paris euro. Monaco Monaco euro. Austria Vienna euro. Italy రాజధాని Rome, currency euro. Ireland Dublin euro. Greece Athens euro. Germany Berlin euro. Rick Luxembourg Luxembourg currency euro. Latvia Riga currency euro. తర్వాత డెన్మార్క్ కోపెన్ హెగన్ కోపెన్ హగన్ కరెన్సీ వచ్చేసరికి Danish krone. Mexico Mexico City Mexico peso. Next Cuba Havana peso. Canada Ottawa Canadian dollar. Argentina Buenos Aires peso Argentina currency. Ecuador రాజధాని క్విటో, దాని యొక్క currency U S dollar. Brazil Brasilia currency Brazilian real. Australia Canberra Australian dollar. Fiji Suva Fiji dollar. Maximum మనకున్న అన్ని కంట్రీస్లో కూడా వీటిల్లో నుంచి మనకి బిట్టు వచ్చే అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా చూడండి. ఇక్కడ యూరో అనే కరెన్సీ అన్నిటి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, నెదర్లాండ్స్, పోర్చుగల్, పోలా, ఫ్రాన్స్. ఇక్కడ చూడండి ఎన్పిపిపి ఎంఏ ఐఐ గా, ఇక్కడ జీజీఆర్ఎల్ ఉంది కదా, ఇక్కడ గాల్ అని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎన్పిపి ఎంఏ ఐజీ ఇక్కడ గాల్ అని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయండి. ఖచ్చితంగా మ్యాక్సిమం వీటిలోనే మనకి కనీసం ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మర్చిపోకుండా ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయండి.